Hi friends, welcome to our channel. Ismart thanshu. ఒసై thanshu, ఒసై thanshu, ఎక్కడికి వెళ్ళావే? ఎక్కడికి వెళ్ళింది మా కోడలు? ఒసై thanshu. అయ్యో, మా అత్తయ్య గారు పిలుస్తున్నా. చెప్పండి అత్తయ్య గారు, ఏంటి అసలు ఎక్కడికి వెళ్ళిపోయావా నువ్వు? ఎన్నిసార్లు పిలవాలి? సరేలే కానీ ముందు బస్తా తీసుకెళ్ళి రేషన్ బియ్యం తా, రేపైతే రేషన్ బియ్యం వాడు మూసేస్తాడు. సరే అత్తయ్య గారు, నేను వెళ్ళి రేషన్ బియ్యం తీసుకొస్తా. కానీ మిమ్మల్ని ఒక మాట అడగాలి. నిన్న మీరు చెప్పారు కదా ఈరోజు చేపల కూర చేస్తానని, చేస్తారా అత్తయ్య గారు? సరేలేవే, చేపల కూర చేస్తాను, కానీ ముందు నువ్వు వెళ్ళి రేషన్ బియ్యం తీసుకురా. అమ్మో, మా అత్తయ్య గారు చేపల కూర చేస్తానని, తొందర తొందరగా వెళ్ళి రేషన్ బియ్యం తెచ్చేస్తా. ఏంటిది ఇంకా రావట్లేదు? ఎంతసేపు? గంట అయింది వెళ్ళి. అమ్మా అమ్మా, ఏంటో ఎంత బరువు ఉంది. అత్తయ్య గారు, అత్తయ్య గారు, అత్తయ్య, ఏమిటి ఎంతసేపు వెళ్తావు? బియ్యం తెచ్చావా లేదా అసలు? ఇదిగోండి అత్తయ్య గారు, తెచ్చాను. చేపల కూర వండారా? నాకు బాగా ఆకలేస్తుంది. ఫస్ట్ నువ్వు వెళ్ళి కాలు చేతులు కడుక్కొచ్చుకొని రా, అన్నం పెడతాను. అమ్మో, మా అత్తయ్య పీసినాచి అనుకున్నా, కానీ ఈరోజు నా కోసం చేపల కూర వండింది. అమ్మయ్య, ఇవాళ కడుపు నిండా తినేయాలి. అమ్మయ్య, ఈరోజు చేపల కూర ఎలాగైనా కడుపు నిండా తినాలి. అత్తయ్య గారు, నేను కాలు చేతులు కడిగేసుకున్నా, తొందరగా వచ్చి అన్నం వడ్డించండి. ఇదిగో అమ్మాయి, అన్నం పెట్టాను, తిను. ఏంటత్తయ్య చేపల కూర పెడతానన్నారు? ఉండే తెస్తున్నాను, ఆగలేవా? అయ్యో, మా అత్తయ్య పీసి నచ్చింది అనుకున్నాను, కానీ చాలా మంచిది మా అత్తయ్య, అందుకే నా కోసం చేపల కూర చేసింది. ఓవే చేపల కూర. ఏంటత్తయ్య గారు చేపల కూర పెడతానన్నారు? ఇదిగోవే, దీన్ని చూసుకుంటా తిను. ఏ కూర తిన్నా చేపల కూర తిన్నట్టే ఉంటుంది. చేపల కూర కావాలంటే చేపల కూర చేపల కూర చేస్తానని చెప్పి నాతో రేషన్ బియ్యం తెప్పించి అన్నీ తెప్పించి ఏం చేయకుండా ఉంటుంది ఆ పోలేరమ్మ. ఈరోజు ఆ పోలేరమ్మకి ఒక గుణపాఠం చెప్పాలి. అయితే ఒక పని చేద్దాం, ఆ పోలేరమ్మ వినేటట్టు ఒక ఫోన్ మాట్లాడదాం. హలో మమ్మీ, ఓ వస్తున్నా వస్తున్నా, ఇప్పుడే బయలుదేరి వచ్చేస్తా, అరగంటలో నీ ముందుంటా.
ఓకే ఓకే, తొందరగానే వచ్చేస్తాను. అత్తయ్య గారు, అత్తయ్య గారు ఎక్కడున్నారు? ఏమిటి కొంపలు మునిగిపోయినట్టు అలా అరుస్తున్నావు, ఏమైపోయింది? అత్తయ్య గారు, మా అమ్మ ఇప్పుడే ఫోన్ చేశారు, మా ఇంట్లో పండుగ ఉందంట, అందుకే నేను వెళ్తున్నాను అత్తయ్య గారు. అక్కడ చికెను చేపలు అన్ని కూరలు వండారంట, నేను వెళ్తున్నాను అత్తయ్య గారు. సరే అమ్మా వెళ్ళు. అవును, నేను కనుక వెళ్తే రెండు రోజులు బియ్యం ఖర్చు మిగులుతుంది. ఏం చేయాలి ఇప్పుడు దీంతో వెళ్ళడానికి? అవును, మీ అమ్మ ఏంటి నన్ను పిలవలేదు? అదేంటి అత్తయ్య గారు, మీరు కూడా వస్తారా? మరి ఇంట్లో ఉన్న చేపల కూర ఖరాబ్ అయిపోదు, అందుకని మీరు వండిన చేపల కూరనే మీరు తిని రెస్ట్ తీసుకోండి. నేను హాయిగా వెళ్ళి మా ఇంట్లో భోజనం చేసేసి వస్తాను. సరేనా అత్తయ్య గారు? అబ్బో వంబో, నేను చేపల కూర చేయలేదన్న కోపంతో నన్ను వాళ్ళ ఇంటికి రాకుండా చేస్తుందా? అలాగే నేను వండిన చేపల కూర నన్నే తినమంటుందా? ఇంత పొగరు దానికి అత్తయ్య గారు అన్న మర్యాద కూడా లేదు. ఏదో రెండు రోజులు బియ్యం ఖర్చు మిగులుతుందిలే అనుకున్నా, నన్ను వాళ్ళ ఇంటికి రాకుండా చేసేసింది. ఇంత పొగరు రాని వచ్చాక చెప్తా దాని సంగతి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ గట్టిగా కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.